నమస్తే, Today Andhra News Bulletin కి స్వాగతం. వార్తల్లోని వివరాలు. ఏపీ సీఎం చంద్రబాబు ఢిల్లీ పర్యటన కొనసాగుతోంది. కేంద్ర మంత్రులు నిర్మలా సీతారామన్, సిఆర్ పాటిల్తో సీఎం సమావేశమయ్యారు. తొలుత కేంద్ర జలవనరుల శాఖ మంత్రి సిఆర్ పాటిల్తో సమావేశమై పోలవరం సహా రాష్ట్రంలోని నీటిపారుదల ప్రాజెక్టులకు సంబంధించిన అనుమతులు, వివిధ పథకాలకు నిధుల విడుదలపై ఆయన చర్చించారు. ప్రత్యేకించి విభజన హామీల్లో భాగంగా ఆమోదం పొందిన ప్రాజెక్టులకు తక్షణమే ఆర్థిక సాయం అందించాలని, పెండింగ్ అంశాలపై ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించాలని కోరారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ రోజు పార్టీ ఎమ్మెల్యేలతో వన్ టు వన్ సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఇప్పటి వరకు నియోజకవర్గంలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాల అమలు, ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్స్ వివరాలు, నియోజకవర్గంలో ఉన్న సమస్యలతో పాటు పార్టీ కార్యక్రమాల నిర్వహణపై చర్చిస్తున్నారు. తొమ్మిది మంది ఎమ్మెల్యేలతో సమావేశమవుతారు. మండలి బుద్ధ ప్రసాద్ తో వన్ టు వన్ సమావేశం మొదలైంది. దేవి వరప్రసాద్, లోకం నాగమాధవి, గిడ్డి సత్యనారాయణ, పంతం నానాజీ, సిహెచ్ వంశీకృష్ణ, నిమ్మక జయకృష్ణ, పంచకర్ల రమేష్ బాబు, సుందరపు విజయ్ కుమార్లతో వన్ టు వన్ సమావేశం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ గవర్నర్ అబ్దుల్ నజీర్ శుక్రవారం లోక్ భవన్లోని దర్బార్ హాల్లో జరిగిన సాయుధ దళాల పతాక దినోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భారత సాయుధ దళాలకు భారతీయులందరి హృదయాల్లో ఒక ప్రత్యేక స్థానం ఉందని, ప్రతి సంవత్సరం డిసెంబర్ ఏడున జరుపుకునే సాయుధ దళాల పతాక దినోత్సవం వారి శౌర్యం, విధి పట్ల అంకిత భావం మరియు అత్యున్నత స్థాయి నైపుణ్యానికి అభివందనం చేయడానికి ఒక ప్రత్యేక సందర్భం అని అన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరియు సైనిక సంక్షేమ శాఖ వారి సమస్యలను పరిష్కరించడానికి పూర్తిగా కట్టుబడి ఉన్నాయని గవర్నర్ చెప్పారు.
On the occasion of Armed Forces Flag Day, I extend my warm greetings and best wishes to all the armed forces personnel and their families. Indian Armed Forces hold a special, special place in the hearts of all Indians. The Armed Forces Flag Day is observed on seventh December every year, and it is a special occasion to salute their valor, devotion to duty, and professionalism of highest order, not only against the external but also the internal threats. They fought many wars thrust on us by our adversaries and made supreme sacrifice at their altar of duty. The armed forces personnel not only protect our frontiers, but they always come to our rescue when the nation faces difficult situation like internal disturbances, natural calamities, floods, earthquakes, train accidents, et cetera.
On this special occasion, I salute the armed force personnel of Andhra Pradesh who sacrificed their lives at the altar of duty for their valor and professionalism of the highest order.
ఈరోజు ఒక ఫ్లాగ్ డే అనేది మన సైనికులకి మనం ఇచ్చే ఒక గౌరవం లాంటిదని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈరోజు మనం మన సైనికులు అనేసరికి అత్యంత క్రమశిక్షణ కలిగిన సైనికులు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ ఒంటి మీద యూనిఫామ్ పడగానే కుటుంబ సభ్యుల్ని సైతం పక్కన పెట్టి దేశ రక్షణే ఒకటే ధ్యేయంగా ప్రాణాలు పోతున్నా, తమ సహచరుల ప్రాణాలు తమ కళ్ళ ముందు పోతున్నా కూడా ధైర్యం ఎక్కడా కూడా చిన్నది కూడా కోల్పోకుండా ముందుకు కొనసాగుతూనే ఇంకా ప్రాణం పోయే ముందు కూడా ఒక నలుగురిని శత్రువుల్ని చంపాలి అన్న తపనతోనే ఉంటారు తప్పించి, నిజంగా వాళ్ళ గురించి ఆలోచిస్తే నాకు గూస్బంప్స్ వస్తాయి. అటువంటి ఆ త్యాగమూర్తుల్ని మనం ఒక్కసారి గుర్తు చేసుకోవటం, ఆ త్యాగమూర్తుల తాలూకు కుటుంబాలకి మేము అండగా ఉన్నాము అని ఒక మంచి సందేశాన్ని ఈరోజు ఇవ్వటం అనేది నిజంగా ఒక రకంగా చెప్పాలంటే మన బాధ్యత, అట్ the same time మన అదృష్టం కింద కూడా భావించాలి.
విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తూర్పు గోదావరి జిల్లా పర్యటన ప్రారంభమైంది. మదరపూడి విమానాశ్రయానికి చేరుకున్న లోకేష్ అక్కడి నుంచి రోడ్డు మార్గం ద్వారా రాజమహేంద్రవరం ఆర్ట్స్ కళాశాలకు చేరుకున్నారు. ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాలలో నూతన భవనాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. విద్యార్థులు వివిధ విభాగాల్లో ఆవిష్కరించిన నూతన ఆవిష్కరణలను మంత్రి తిలకించారు. అనంతరం ఏర్పాటు చేసిన విద్యార్థులతో ముఖాముఖి కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. మధ్యాహ్నం ఆదికవి నన్నయ్య యూనివర్సిటీలో పలు భవనాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో మంత్రి పాల్గొంటారు.
Every year. So which are we east or west? Moving towards ready. Ready. Right leg to ready. Thank you, ma.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ నెల ఇరవైవ తేదీన నిడదవోలు నియోజకవర్గం పర్యటనను విజయవంతం చేయాలని పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. ఆయన పర్యటన ఏర్పాట్లను పరిశీలించి అధికారులకు తగు సూచనలు చేసి మాట్లాడారు. దీనిలో భాగంగా జల్ జీవన్ మిషన్ నిధులతో ఉమ్మడి గోదావరి జిల్లాలో మూడు వేల యాభై కోట్ల రూపాయల నిధులతో వాటర్ గ్రిడ్ ప్రాజెక్టు నిర్మాణ పనులకు పవన్ కళ్యాణ్ శంకుస్థాపన చేయనున్నారని చెప్పారు. ఈ ప్రాజెక్టు ద్వారా అధునాతన సాంకేతికతతో గోదావరి జలాలు శుద్ధి చేసి ఇంటింటికి త్రాగునీరు పంపిణీ చేస్తామని దుర్గేష్ తెలిపారు.
ఆదరణ కోల్పోయి వృద్ధాప్యంలో కష్టాల్లో ఉన్న రైతులకు అండగా ఉండడానికి కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ మన్ధన్ యోజన పథకం తెచ్చింది. ఇప్పటి వరకు ప్రభుత్వం వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలకు పెన్షన్లు అందిస్తుండగా ప్రస్తుతం కేంద్రం ప్రత్యేకంగా కష్టాల్లో ఉన్న రైతుల కోసం ఈ పథకాన్ని అమల్లోకి తెచ్చింది. రైతులు తమ వయసును బట్టి ప్రతి నెల యాభై ఐదు రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు ప్రీమియం చెల్లించి వెసులుబాటు ఈ పథకం ద్వారా కల్పించబడింది. దానికి సమానంగా కేంద్ర ప్రభుత్వం అంతే మొత్తాన్ని జమ చేస్తుంది. అరవై ఏళ్ల వరకు ప్రీమియం చెల్లిస్తే తర్వాత ప్రతి నెల రైతులకు మూడు వేల రూపాయల పెన్షన్ అందుతుంది. ఒకవేళ రైతు మరణించిన పక్షంలో భార్య లేదా నామినీకి నెలకు పదిహేను వందల రూపాయలు సహాయం ఈ పథకంలో అందజేస్తారు.
రైతు సోదరులకు ప్రధానమంత్రి మన్ధన్ యోజన అనేటువంటి సంక్షేమ పథకము సెంట్రల్ గవర్నమెంట్ గవర్నర్లు ప్రధానమంత్రి గారు మరి లాంచ్ చేయడం జరిగింది. అయితే ఈ విషయము రైతు సోదరులకు చాలా వరకు ఈ విషయం తెలియదు. దాదాపుగా పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల మధ్యలో వయసున్నటువంటి రైతు అందరూ కూడా దీనికి అర్హులు. అయితే ఈ పథకంలో భాగంగా మరి అరవై ఏళ్ళు నిండిన తర్వాత ఎవరైతే ఆ ప్రీమియం కడతా ఉంటారో అరవై ఏళ్ళు నిండిన తర్వాత మరి ప్రతి రైతుకు కూడా కట్టిన ప్రతి రైతుకు కూడా మూడు వేలు పెన్షన్ వచ్చేటువంటి అవకాశం ఉంది, నెలకు మూడు వేలు. అదేవిధంగా ఆ పెన్షన్దారుడు అంటే కట్టినటువంటి రైతు ఒకవేళ మరణిస్తే హాఫ్ ఆఫ్ the amount అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆ ప్రీమియం పెన్షన్ అంటే పదహైదు వందల పెన్షన్ తన వారసులకు వస్తుంటుంది. ఈ పథకం చాలా మంచి పథకము నిజంగా. ఇది ఈ పథకానికి మరి ముఖ్యంగా మనం ఎక్కడ అప్లై చేసుకోవాలా, ఎవరు అర్హులు అనే విషయానికి వస్తే చిన్న సన్నకారు రైతులు అంటే ఐదు ఎకరాలు కంటే మరి తక్కువగా ఉన్నటువంటి రైతులందరూ ఈ పథకానికి అర్హులవుతారు. అదేవిధంగా వయోపరిమితి వరకు చూసుకుంటే పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాలు మధ్య వయసు ఉన్నటువంటి వారు అర్హులవుతారు. తర్వాత నెల ఆదాయ పరిమితి నెలకు పదహైదు వందల పదహైదు వేల వరకు మించినటువంటి వారు, పదహైదు వేల వరకు మించినటువంటి రైతులందరూ కూడా ఎలిజిబుల్ అవుతారు. తర్వాత పెన్షన్ ఎప్పుడు వస్తుంది అనే దానికి ఒకసారి చూస్తే అరవై ఏళ్ళ తర్వాత నెలకు కనీసం మూడు వేలు పెన్షన్ వస్తుంది. అదేవిధంగా చందాదారుడు మరణిస్తే కుటుంబ పెన్షన్ కూడా యాభై పర్సెంట్ పెన్షన్గా మనకు అందుబాటులోనికి రావడానికి ఆస్కారం ఉంది. తర్వాత ఎలా దరఖాస్తు చేసుకోవాలనే విషయానికి వస్తే మనం పిఎం కిసాన్ రైతు భరోసా ఎట్లయితే కామన్ సర్వీస్ సెంటర్లో మనం అప్లై చేసుకుంటున్నామో రైతులు ఈ విధానాన్ని కూడా కామన్ సర్వీస్ సెంటర్లో మనం దర్శించి అక్కడ మనం నమోదు చేసుకోవచ్చు. లేదంటే నోడల్ ఆఫీసర్, ఈ పథకానికి నోడల్ ఆఫీసర్ ఉంటారు. ఈ పథకం ద్వారా మనము మరి నోడల్ ఆఫీసర్ ద్వారా కూడా చేసుకోవచ్చు.
తిరుపతి జిల్లా వ్యాప్తంగా జరగనున్న పల్స్ పోలియోను విజయవంతం చేయాలని ఐదేళ్లలోపు పిల్లలందరికీ తప్పకుండా పోలియో చుక్కలు వేయించాలని, పోలియో రహిత సమాజాన్ని నిర్మిద్దామని నినాదాలు చేస్తూ తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో వైద్య ఆరోగ్య శాఖ పలు స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో విద్యార్థులు అవగాహన ర్యాలీ నిర్వహించారు. శ్రీకాళహస్తిలోని నాలుగు మాడవీధుల్లో అవగాహన ర్యాలీ జరిగింది. పోలియోను అంతమొందించే లక్ష్యంతో భారత ప్రభుత్వం ఈ నెల ఇరవై ఒకటిన పల్స్ పోలియో కార్యక్రమాన్ని చేపట్టిందన్నారు. అంగవైకల్యం కలగకుండా ముందు జాగ్రత్త చర్యగా తల్లిదండ్రులు తమ పిల్లలకు రెండు పోలియో చుక్కలు తప్పక వేయించాలని ర్యాలీలో పాల్గొన్న ప్రముఖులు పిలుపునిచ్చారు. తిరుమల శ్రీవారిని సుప్రీంకోర్టు జడ్జి సందీప్ మెహతా కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. దర్శనానంతరం వారికి ఆలయంలోని రంగనాయకుల మండపంలో వేద పండితులు ఆశీర్వచనం పలుకగా అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేసి శేషవస్త్రంతో సత్కరించారు.
I will have to request you to pack all this material and send them by courier, courier because we'll be going to Pune.
Pedaparupudi మండలం అప్పికట్ల గ్రామంలో నిర్వహించిన సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో పామర్రు ఎమ్మెల్యే వర్లకుమార్ రాజా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ క్రిస్మస్ పండుగ శాంతి, ప్రేమ, సోదరభావం, త్యాగం వంటి విలువలను సమాజానికి గుర్తు చేస్తుందన్నారు. యేసుక్రీస్తు బోధనలు మానవాళికి మార్గదర్శకమని, అన్ని మతాలు మానవత్వం, ఐక్యతను చాటుతాయని పేర్కొన్నారు. పామర్రు నియోజకవర్గంలో అన్ని వర్గాల ప్రజలు ఐక్యంగా ఉండి అభివృద్ధి దిశగా ముందుకు సాగాలని ఆకాంక్షించారు. వేడుకల్లో భాగంగా ప్రత్యేక ప్రార్థనలు, గీతాలాపన కార్యక్రమాలు నిర్వహించగా పాస్టర్లు క్రిస్మస్ సందేశాన్ని అందించారు. సెమీ క్రిస్మస్ వేడుకలు మత సామరస్యాన్ని, సోదరత్వాన్ని మరింత బలోపేతం చేస్తాయని అభిప్రాయపడ్డారు.
తెలిసిన మాటలు ఫలానా ఎమ్మెల్యే వచ్చి చెప్పాడు, ఫలానా రాజకీయ నాయకుడు వచ్చి దేవుడి మాటలు రెండు చెప్పాడంటే మారే మనసులు కొన్ని ఉంటాయి. కొన్ని మనసు కొన్ని మనసులు ఎలా ఉంటాయంటే సున్నితమైన మనసులు ఉంటాయి, సున్నితంగా మారిపోతారు. కొన్ని కఠినమైన మనస్తత్వం ఉంటుంది, కొన్ని పాషాణమైన మనస్తత్వాలు కొంతమందికి ఉంటాయి. మరి దేవుడు ఎప్పుడు ఎవరిని ఏ రకంగా ఎలా వాడుకుంటాడో మన చేతిలో లేదు. ఈరోజు సురేష్ గారు కానీ, అదేవిధంగా కృపారావు గారు కానీ, జయశ్రీ గారు కానీ, వీళ్ళంతా కూడా పాస్టర్లు అవ్వాలి, ఇది ఒక వృత్తి అని అనుకోలే. పరలోకం అన్న దేవుడు ఎన్నుకున్నాడు. కృపారావు నా దేవుడు నా వాక్యాన్ని, నా మాటని ప్రజలకు అర్థమయ్యే రీతిలో చెప్పడానికి నువ్వు దైవజనుడు అవతారం ఎత్తు, ఈ బాధ్యత నీపై పెడుతున్నా అని దేవుడు అనుకుంటే, ఇప్పుడున్న సురేష్ గారు భూషణ్ గొల్ల ఆయన్ని దేవుడు ఎన్నుకున్నాడు. ఇది వృత్తి కాదు, వాళ్ళకు బాధ్యత. ఉదయం లేచినప్పటి నుంచి ఖాళీ జేబుతో ఇంట్లో బియ్యం ఉందో లేదో బీపీఎం చర్చ్ ఆధ్వర్యంలో పాస్టర్ కృపారావు గారు మరియు జయశ్రీ గారి ఆధ్వర్యంలో జరిగే ఈ సెమీ క్రిస్మస్ వేడుకలకి నన్ను ఆహ్వానించిన చర్చ్ సంఘానికి, అదేవిధంగా గ్రామస్తులకి, నాయకులకి, ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పిల్లలందరికీ, పెద్దలకి, మహిళలకి అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
మచిలీపట్నం డివిజన్ పరిధిలో జీరో యాక్సిడెంట్ నమోదయ్యే విధంగా కృష్ణా జిల్లా ట్రాఫిక్ పోలీసులు స్పెషల్ డ్రైవ్ కార్యక్రమాలు చేపట్టారు. మచిలీపట్నం డీఎస్పీ రాజా ఆధ్వర్యంలో రెండు బృందాలుగా నేషనల్ హైవేపై ప్రయాణించే వాహన చోదకులు అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. హెల్మెట్ లేకుండా ప్రయాణం చేయడం, ప్రమాదాల బారిన పడకుండా హెల్మెట్ ధరించి ప్రయాణించాలని ప్రయాణికులకు సూచనలు చేస్తూ హెల్మెట్ వాడే విధంగా చర్యలు చేపట్టారు. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా ప్రయాణించే వాహనదారులకు అవగాహన కల్పించారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం చివరి నాటికి మచిలీపట్నం ప్రాంతాన్ని జీరో యాక్సిడెంట్ జోన్గా తయారు చేయడానికి ఎక్కడికక్కడ బార్కెడ్లను, ప్రమాద సూచికలను ఏర్పాటు చేశారు. ఫోర్ వీలర్ వాహనదారులకు సీటు బెల్ట్ ధరించి ప్రయాణించే విధంగా వాహనదారులు ట్రాఫిక్ నిబంధనలు, వేగ నియంత్రణ, డ్రైవింగ్ సమయంలో మొబైల్ ఫోన్ వినియోగం ప్రమాదకరత, రాత్రి సమయంలో రిఫ్లెక్ట్, రేడియం జాకెట్లు వాడకం, వాహన పత్రాలు వెంట ఉంచుకోవడం వంటి అంశాలపై స్పెషల్ డ్రైవ్ కార్యక్రమాలు చేపట్టారు.
ప్రమాదాలు ఎలా పొడుచుకొస్తుంది అన్నది ఎవరికి అవగాహన ఉండదు. వెనకాల కూర్చున్న వ్యక్తి కూడా హెల్మెట్ అన్న, ఎందుకంటే చాలాసార్లు మనం బ్రేక్ వేస్తే మనం బ్యాలెన్స్ మనం హ్యాండిల్ మన దగ్గర ఉంటుంది కాబట్టి మనం పట్టుకుని మనం సేవ్ అవుతున్నాం. కానీ మన వెనకాలన్న కూర్చున్న ఆడపిల్లలు కానీ చిన్నపిల్లలు.
స్వచ్ఛాంధ్ర సాధన మనందరి బాధ్యతగా భావించాలని, ఈ దిశగా అడుగులు వేస్తూ ముందుకు సాగాలని శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. శ్రీకాకుళం నియోజకవర్గంలో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా పద్నాలుగు ట్రాక్టర్లు మంజూరయ్యాయని, తొమ్మిది ట్రాక్టర్లు గార మండలానికి, ఐదు ట్రాక్టర్లు శ్రీకాకుళం రూరల్ మండలానికి కేటాయించామన్నారు. శ్రీకాకుళం జిల్లా గార మండల పరిషత్ కార్యాలయ ప్రాంగణంలో పద్నాలుగు ట్రాక్టర్లను ఎమ్మెల్యే గొండు శంకర్ ప్రారంభించి పంచాయతీలకు అందించేశారు. గ్రామాల్లో పారిశుద్ధ్య మెరుగునకు, ఆరోగ్య పరిరక్షణకు ట్రాక్టర్లు ఎంతగానో ఉపయోగపడతాయని, పంచాయతీలు గ్రామ స్వరాజ్యం స్థాపనకు నాంది పలికే విధంగా పరిశుభ్రత పాటించాలని, ట్రాక్టర్లను సద్వినియోగం చేసుకుని పరిసరాలు పరిశుభ్రంగా ఉంచేందుకు కృషి చేయాలని మండల పంచాయతీ అధికారులకు ఆదేశించారు.
పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ ఎంపీపీ గారు రఘురామ్ గన్న గారికి, అలాగే ఎంపీడీఓ గారికి, ఈఓపిఆర్డి గారికి, ఏఓ గారికి, మండల స్థాయి ఆఫీసర్స్కు, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులు, ఆ సర్పంచులు, ఎంపీటీసీలు, మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు అందరికీ, మండల పార్టీ ప్రెసిడెంట్ గారికి అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, గ్రామ దేశాభివృద్ధికి గ్రామాలే పట్టుగొమ్మలు అన్నారు గౌరవ మన బాపూజీ.
మహాత్మా గాంధీ గ్రామాల అభివృద్ధి, గ్రామ స్వరాజ్య స్థాపన జరగాలి అనే ఉద్దేశంతో ఆయన ఎన్నో సంస్కరణలు సూచించారు. ఆ సూచన మేరకు మనం ఎన్నో చేసుకున్నాం. దాంట్లో ముఖ్యంగా గ్రామాలన్నీ స్వచ్ఛంగా ఉండాలని, నీట్గా ఉండాలి, తద్వారా ఆరోగ్యమే మహాభాగ్యం. ఎప్పుడైతే గ్రామాలన్నీ నీట్గా ఉంటే అప్పుడే మనం డెవలప్మెంట్ వస్తుంది, మనం ఆరోగ్యవంతంగా ఉండగలం అనేది బాపూజీ గారు కలిగిన కళలు అవి ఆయన నమ్మేవాళ్ళు. దాంట్లో భాగంగా గౌరవ ప్రధానమంత్రి గారు స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని లాంచ్ చేశారు. దానికి ముందే పంతొమ్మిది వందల తొంభై ఐదులో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పచ్చదనం పరిశుభ్ర పేరుతో ఆనాడు క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాన్ని స్థాపించడం జరిగింది. దాని తర్వాత కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని ఆ స్వచ్ఛ భారత్ కింద పెద్ద ఎత్తున తీసుకోవడం, అప్పటి నుండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇక్కడ స్వచ్ఛ స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ స్థాపించడం, దాంట్లో భాగంగా ఈ ఎవరు గ్రీన్ అంబాసిడర్స్ని పెట్టుకోవడం, వాటికి కావాల్సిన కొన్ని ఇవే ఏంటది ట్రైసైకిల్స్ ఇవ్వడం, సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ఇవి కట్టుకోవడం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో సూర్యదేవుడు ప్రతిష్ఠించిన శ్రీ ఉమా సూర్యేశ్వర స్వామి వారి ఆలయంలో మార్గశిర ధనుర్మాసం మాస శివరాత్రి రోజును పురస్కరించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు కొత్తలంక సూరిబాబు, బాదంపూడి బాబ్జీ శర్మ, బాబు శర్మ మరియు పలువురు వేద పండితులు మంత్రోచ్చరణల నడుమ పూజలు అంగరంగ వైభవంగా జరిగాయి. భక్తులు సహాయ సహకారాలతో ఆలయ ప్రదక్షిణ, గణపతి పూజ, పుణ్యాహవచనం, పంచగవ్య ప్రాసన, మహాన్యాసం, శ్రీ రుద్రాభిషేకం, లక్ష బిల్వార్చన, అమ్మవారికి కుంకుమ పూజ, రుద్రహోమం, అలాగే సూర్య నమస్కారములు, నవగ్రహ అర్చనలు, హోమాలు, ధూప సేవ, శాంతి కళ్యాణం, స్వస్తి, మహదాశీర్వచనం, పండిత సత్కారం తదితర పూజలు జరిగాయి. అనంతరం ఆలయ ఆవరణలో భారీ అన్న సమారాధన కార్యక్రమాలు నిర్వహించారు. కడప జిల్లా వేంపల్లిలోని మెయిన్ బజార్లో వెలసిన నూట ఇరవై ఒక్క సంవత్సరాలు చరిత్ర గల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో ధనుర్మాసం పూజలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామని ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు తోటంశెట్టి చంద్రశేఖర్ తెలిపారు. ఇందులో భాగంగా ధనుర్మాసాన్ని పురస్కరించుకుని ఆలయ అర్చకులు ఇంద్రకంటి ప్రసాద్ శర్మ సిద్ధాంతి నేతృత్వంలో వైశ్య కులదేవత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవికి విశేష పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మూల విరాట్ అమ్మవారిని శ్రీ ధనలక్ష్మీదేవిగా ఉత్సవ విగ్రహ అమ్మవారికి టెంకాయ పట్టలతో అలంకరించి దర్శనం కల్పించామని తెలిపారు. ఆలయంలో సూర్యోదయానికి ముందు ఏకావర్తి, ద్వితీయావర్తి, తృతీయావర్తి, పంచావర్తి, నక్షత్ర, రథ, కుంభహారతులతో పాటు మహా మహా మంగళహారతి వేద మంత్రోచ్చరణతో నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో హుండీల లెక్కింపు కార్యక్రమం నిర్వహించారు. శ్రీ వెంకటేశ్వర స్వామివారి, శ్రీ విశ్వేశ్వర స్వామివారి ఆలయ హుండీల నుంచి మొత్తం ఒక కోటి ఇరవై ఎనిమిది లక్షల ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు రూపాయలు ఆదాయంగా లభించింది. అన్నప్రసాదం హుండీల నుంచి ఇరవై ఎనిమిది లక్షల ఇరవై మూడు వేల రెండు వందల పదకొండు రూపాయల ఆదాయం లభించి మొత్తంగా ఇరవై ఎనిమిది రోజులకు ఒక కోటి యాభై ఆరు లక్షల ముప్పై ఒక్క వేల ఎనభై ఐదు రూపాయలు ఆదాయంగా లభించినట్లు డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్య చక్రధర్రావు తెలిపారు. నగదుతో పాటు ఇరవై ఏడు గ్రాముల బంగారం, ఒక కేజీ నూట యాభై గ్రాముల వెండి కానుకలుగా లభించినట్లు ఆయన తెలిపారు. మొత్తం పది దేశాలకు చెందిన నలభై మూడు విదేశీ కరెన్సీ నోట్లు సైతం లభించినట్లు తెలిపారు.
మండలం వాడపల్లి గ్రామంలో వేయించేస్తున్న స్వయంభూ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఈ రోజున ఇరవై ఎనిమిది రోజులకు గాను హుండీలు తెరవగా మెయిన్ హుండీ విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానం కలిపి ఒక కోటి ఇరవై ఎనిమిది లక్షల సున్నా ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు రూపాయలు, అన్నదానం హుండీల ద్వారా ఇరవై ఎనిమిది లక్షల ఇరవై మూడు వేల రెండు వందల పదకొండు వరుస మొత్తం ఒక కోటి యాభై ఆరు లక్షల ముప్పై ఒక్క వెయ్యి సున్నా ఎనభై ఐదు రూపాయలు మరి కరెన్సీగా రావడం జరిగింది. అలాగే బంగారం ఇరవై ఏడు గ్రాములు, వెండి ఒక కేజీ నూట యాభై గ్రాములు రావడం జరిగింది. మరియు పది విదేశాల నుంచి నలభై మూడు విదేశీ కరెన్సీ నోట్లు కూడా రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో Antarvedi assistant commissioner M K T V N Prasad గారు మరియు ఎస్టీపీ శ్రీనివాస్ తనిఖీదారు వారు రాజమండ్రి, ఎం సత్యనారాయణ ఈవో గ్రూప్ దేవాలయం వెలిచేరు వారు, మరి అర్చక స్వాములు, వేద పండితులు, గ్రామస్తులు, పత్రికా విలేకరులు, సేవకులు, అలాగే కెనరా బ్యాంక్ రావులపాలెం దేవస్థానం వారు కూడా పాల్గొన్నారు.
ఏ ప్రభుత్వ కార్యాలయంలో అయినా అధికారులు చేయాల్సిన పనికి డబ్బులు డిమాండ్ చేస్తే నేరుగా ఫిర్యాదులు చేయాలని ఏసీబీ డీఎస్పీ ప్రసాదుడ్డి పేర్కొన్నారు. నూతన డీఎస్పీగా ఆయన ఏసీబీ కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉమ్మడి జిల్లాలో అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో అధికారులు చేసే పనులకు లంచం అడిగితే నేరుగా ఏసీబీ కార్యాలయంలో ఫిర్యాదు చేయవచ్చన్నారు. లేదా టోల్ ఫ్రీ ఒకటి సున్నా ఆరు నాలుగు ఏసీబీ డీఎస్పీ నెంబర్కు తొమ్మిది నాలుగు నాలుగు సున్నా నాలుగు నాలుగు ఆరు ఒకటి ఎనిమిది ఒకటికి కూడా ఫోన్ చేయవచ్చన్నారు. ఏసీబీకి ముగ్గురు సిఐలు ఉన్నారని వారికి కూడా ఫిర్యాదు చేయవచ్చని సూచించారు. లంచం అడిగిన అధికారులపై చట్టబద్ధమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
అనంతపురం జిల్లాలో, ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఏ ప్రభుత్వ కార్యాలయంలోనైనా సరే ఎవరైనా వారు చేయవలసిన పనులకు డబ్బులు అంటే లంచం డిమాండ్ చేస్తే కనుక నేరుగా ఏసీబీ అధికారులకు సంప్రదించవచ్చు. ఇందుకు సంబంధించి ఒకటి టోల్ ఫ్రీ నంబర్స్ కూడా ఉన్నాయి.
టెన్ సిక్స్ ఫోర్ ఒకటి, D S P A C B number nine double four zero double four six one eight one కూడా ఫోన్ చేసి చెప్పొచ్చు. అదేవిధంగా ఇక్కడ ముగ్గురు ఇన్స్పెక్టర్లు ఉన్నారు, మోహన్ ప్రసాద్ గారు, జయమ్మ గారు, హమీద్ ఖాన్ గారు. వారి నంబర్లు కూడా ఇక్కడ ఉన్నాయి. వారి నంబర్లు కూడా ఫోన్ చేసి చెప్తే కనుక ఆ అధికారుల మీద చర్యలు చట్టబద్ధంగా తీసుకుంటాము. వాళ్ళు ఇచ్చే ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం జరుగుతుంది. తర్వాత జరగవలసినటువంటి చట్టబద్ధంగా చేయవలసిన కార్యం ఏదైతే ఉందో అది చేసి వారి మీద చర్యలు తీసుకుంటాము. మీరు కూడా మీడియా మిత్రులు కూడా ఎవరైనా సరే మీరు అన్ని రకరకాల ప్రభుత్వ కార్యాలయాలకు పోతూ ఉంటారు. మీ దృష్టికి ఎవరైనా సరే అధికారులు ఇట్లా చేస్తున్నారని చెప్తే మాకు తెలియజేస్తే కనుక వారి మీద కూడా మేము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. అందుకు మీ సహకారం కూడా మేము కోరుతూ ఉన్నాము. మీ సహకారం అందిస్తారని చెప్పి భావిస్తూ ఉన్నాం.
ఎంపీ కేశినేని శివనాథ్ సారథ్యంలో కేశినేని ఫౌండేషన్ మరియు ఎన్ఐఆర్డి సంయుక్త ఆధ్వర్యంలో హైదరాబాద్ ఎన్ఐఆర్డిలో వర్మీ కంపోస్ట్, తేనె తయారీ, సేంద్రియ వ్యవసాయంపై ఐదు రోజుల నైపుణ్యాభివృద్ధి శిక్షణ కొనసాగుతుంది. నాలుగవ, మూడవ బ్యాచ్కు చెందిన శిక్షణా తరగతులు కొనసాగాయి. ఎన్టీఆర్ జిల్లాకు చెందిన నలభై ఐదు మంది ఎస్హెచ్జి మహిళలు శిక్షణ పొందుతున్నారు. వీరిలో వర్మీ కంపోస్టింగ్, న్యాచురల్ ఫార్మింగ్లో ముప్పై మందికి, తేనె తయారీలో పదిహేను మంది మహిళలు శిక్షణ తీసుకుంటున్నారు. పదిహేను నుంచి ప్రారంభమైన ఈ శిక్షణ డిసెంబర్ పంతొమ్మిదవ వరకు కొనసాగుతోంది. తమిళ సంవత్సర శ్రీ హనుమాన్ జయంతి సందర్భంగా చిత్తూరు పొన్నియమ్మ గుడి వీధిలోని శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానంలో జరిగిన ప్రత్యేక ఉత్సవంలో ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ పాల్గొన్నారు. అర్చకులు, కమిటీ సభ్యులు, స్థానిక నాయకులు ఎమ్మెల్యే పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ఎమ్మెల్యే స్వామివారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకులు, కమిటీ సభ్యులు, స్థానిక నాయకులు ఎమ్మెల్యేను ఘనంగా సత్కరించి తీర్థ ప్రసాదాలు అందించారు.
హనుమాన్ జయంతి సందర్భంగా పొన్నమ్మ కోయిల్ స్ట్రీట్ లో ఉన్న ఈ హనుమాన్ టెంపుల్ కి విచ్చేయడం జరిగింది. ఇక్కడ పార్టీ నాయకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, అలాగే ఈ టెంపుల్ కమిటీ మెంబర్స్ అందరూ కావచ్చు, చైర్మన్ గారు కావచ్చు, హాజరై ఎంతో పవిత్రంగా ఈ రోజు ఈ హనుమాన్ జయంతిని జరుపుతున్నారు. మా చిత్తూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఈ హనుమాన్ జయంతి సందర్భంగా వారికి, వారి కుటుంబ సభ్యులకి ఆరోగ్యం, ఐశ్వర్యం, అధికారం అన్ని కూడా మా నియోజకవర్గ ప్రజలకి, నాయకులకి దక్కాలని కోరుకుంటూ, ఈ హనుమాన్ జయంతి సందర్భంగా ముఖ్యంగా చిత్తూరు ప్రజలకు ఒక శుభవార్త ఏమంటే, రానున్న రోజుల్లో టిటిడి ద్వారా అనేక దేవాలయాలు కట్టించడానికి కూటమి ప్రభుత్వం ముందుకొచ్చింది. కాబట్టి ఎక్కడైతే దేవాలయాలు లేదో అక్కడ దేవస్థానాలు కట్టుకోవడానికి ఒక అప్లికేషన్ పెట్టుకుంటే టిటిడి నుండి కూడా దేవస్థానాలు కట్టే కార్యక్రమంలో మన నియోజకవర్గానికి ఎక్కువగా వస్తాయని తెలియజేస్తుంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.